గోసేవయే గోవిందుని సేవ అనే మాట మనం మర్చిపోలేం. ఇంత అందమైన ఆవులను చూసి లోపలికి వెళ్లకుండా ఎలా ఉంటాం? స్టోర్లోకి ఎంటర్ అవ్వంగానే పసుపు ముద్దలాగా స్వచ్ఛంగా కనిపిస్తున్న ఈ నెయ్యి అదరహో. తట్టల్లో బుట్టల్లో ఇంత ఫ్రెష్గా సారీ సారీ తాజాగా కనిపిస్తున్న కాయగూరలను చూస్తే అబ్బా ఇవే నా ఆర్గానిక్ కూరగాయలు అని ఎందుకంటారు అనిపించింది. కొంచెం కొంచెమే అన్నీ, కానీ ఎంత ముద్దుగా ఎంత ఫ్రెష్గా అనిపిస్తున్నాయంటే వీటిని కోసుకొని వండుకోవాలని కూడా అనిపించట్లేదు, అంత బాగున్నాయి. ఇంకా మిగతా ఆర్గానిక్ ఐటమ్స్ అన్నీ కూడా జెండు బామ్స్ అని, ఆయిల్స్ అని, అంటే మనం రెగ్యులర్గా వాడే వస్తువులు కూడా వీళ్ళ దగ్గర చాలా ఉన్నాయి. పప్పులు, పా తాలింపు దునుసులు, అలాగే రకరకాల మన కిచెన్లోకి వాడుకునే ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. అంతేకాకుండా స్టోర్లో మధ్యలో ఈ ఐటమ్స్ చూడాలి. చిన్న చిన్న బుట్టల్లో మసాలాలు పెట్టారు. అలాగే గంగాళాల్లో ఏమున్నాయి కూడా తర్వాత చూపిస్తాను. ఫ్రూట్స్ అయితే ఒకటి రెండు అరామూర ఉన్నాయి. తర్వాత ఈ కాకరకాయలు చూస్తే మాత్రం చాలా అందంగా ఉన్నాయి, కానీ వీటి టేస్టే నెక్స్ట్ లెవెల్లో ఉంటుందంట. ప్రైజులు కూడా అలాగే ఉన్నాయనుకోండి. మరి ఇంత ఎక్కువ కష్టపడి అంత కొంచెమే పంట చేసిన వాళ్ళకి మరి ఆదాయం రావాలి కదా, దాని తగ్గట్టుగానే ఉండాలి కాబట్టి ఆ ప్రైజెస్ ఉన్నాయి. అలా లిప్ బామ్స్ ఇవన్నీ ఆర్గానిక్ అనమాట. నేను యూస్ చేస్తాను అనిపించుకునేవి మాత్రం తీసుకున్నాను. అదిరిపోయినాయండి. ఒక్కొక్క స్వీటు ఒక్కొక్క రేంజ్లో ఉంది. ప్రైజులు కాదు వాటి టేస్ట్. నేను కొంచెం కొంచెం టేస్ట్ చేశాను చిన్న చిన్నవి. నచ్చిన సున్నుండలు అయితే నేను తీసుకున్నా, అవి చాలా బాగున్నాయి. అలాగే ఇంకా అసలైన తాటి బెల్లం కేవలం పావు కిలో నూట యాభై రూపాయలు. ఎందుకంటే వీళ్ళు చాలా జెన్యూన్గా, అంటే షుగర్ అది మిక్స్ చేయకుండా చేస్తారనమాట. ఇప్పుడు మీకు రకరకాల బియ్యాల గురించి చూపించబోతున్నాను. ఈ బియ్యాలు మనకి కొంతమంది యూట్యూబ్లో చూపిస్తున్నారు కదా, నేనైతే డైరెక్ట్గా చూసాను ఇప్పుడు. Black rice. So black rice ఇలా గుండుగుల్లో, మన పురాణంలో గుండుగులు వాడతారు కదా, కంటైనర్స్ కింద వీళ్ళు గుండుగుల్ని వాడుతున్నారు. సో గంగాళాలు, గుండుగులు అనేవి మీరు వినే ఉంటారు, వాటిని వాడుతున్నారు. మీ లాంగ్వేజ్లో ఏమంటారో మీరు కూడా కమెంట్ చేయండి. అలాగే ఇక్కడైతే మనం చూస్తున్నాము కుల్కర్ కులకర్ కులకర్ రైస్ అన్నమాట. కులకర్ రైస్ చూస్తున్నాం మనం ఇప్పుడు. సో తర్వాత ఇక్కడ ఇలా వస్తే మైసూర్ మల్లిక, ఇది హండ్రెడ్ రూపీస్ అంట వన్ కేజీ. సో ఇవన్నీ ఏంటంటే న్యాచురల్ పద్ధతిలో పంచి పండించే పంట అన్నమాట. అందుకే చాలా కొద్ది కొద్ది క్వాంటిటీనే ఉంటుంది. ఇవి ఎక్కువ కూడా పర్చేసింగ్ కూడా చాలా తక్కువ ఉంటుంది. డైట్లో అలాంటి వాళ్ళే ఇది ఎక్కువ తింటారు. సో వాళ్ళు కూడా క్వాంటిటీ చాలా తక్కువే తీసుకెళ్తారు. సో ఇప్పుడు మనం రాజముడి రైస్ చూసాము. తర్వాత ఇంకా అలాగే రెగ్యులర్గా బ్రౌన్ రైసెస్లోనే రెండు మూడు రకాలు ఉన్నాయి. ఎటు తిరిగినా కూడా మళ్ళా కూరగాయల దగ్గరికే వచ్చాను. అంత అందంగా పచ్చగా ఎర్రగా కనిపిస్తున్నాయి అవి. ఇంకా సరే ఇంకా బయటకు వచ్చి ఈ ముద్దుగా ఉన్న ఆవులకి బాయ్ చెప్పేసి కొనుక్కున్న ఐటమ్స్ తీసుకుని వెళ్ళిపోయాను. స్టోర్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చెక్ చేయండి వెళ్ళి.